ముప్పై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని నిమ్మలగూడెంలో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం నిమ్మలగూడెం గ్రామంలో సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనకే సత్యనారాయణ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన గ్రామ ప్రజలకి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు రోజులు జరిగే ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో నాయకులు గ్రామ ప్రజలు విద్యార్థులు అందరూ పాల్గొనాలని అన్నారు అందరూ నాయకులు ప్రాణత్యాగం చేసి మనకు ఈ స్వేచ్ఛ స్వతంత్రాలను మనకు అందించారని కొనియాడారు నా పేరు మణికీరణ సత్యనారాయణ నా ఏలూరు జిల్లా గంగారెడ్డి మండలం నిమ్మలగూడెం గ్రామం మా గ్రామంలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు రోజుల్లో స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది కావున గ్రామస్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని నాయకులు కార్యకర్తలు అందరూ కులమత భేదాలు లేకుండా అందరూ పార్టీలు కార్యక్రమాలు పాల్గొనని కోరుకున్నాను అందరూ మహానుభావులు త్యాగపలమే మనకి ఈరోజు స్వతంత్రం వచ్చింది మనందరం వారి అడుగుజాలంలో పాల్గొంచుకొని దేశాభివృద్ధికి పాల్గొందామని por do norte